హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డైస్ రీడింగ్ చేయబోతున్నానండి. ఇది వచ్చేసి రిలేషన్షిప్ సంబంధించి రీడింగ్ అనమాట. ఇక్కడ గ్రీడ్ కనిపిస్తుంది కదా, ఈ గడులు కనిపిస్తున్నాయి కదా, ఈ గడిలో నెంబర్స్ బట్టి అంటే ఇక్కడ 1 నుండి 9 వరకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం అయితే వస్తుందండి. మొదటిది వచ్చేసి కమ్యూనికేషన్, అంటే ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లో లేకపోతే, ఈ పర్సన్ మీతో సరిగ్గా మాట్లాడకపోతే దీనికి సమాధానం. అండ్ రెండోది ఎమోషన్, మూడోది థర్డ్ పార్టీ సిచ్యువేషన్, నాలుగోది లవ్, ఐదోది మీ పర్సన్లో చేంజ్ రావటం. అంటే మిమ్మల్ని మీ మీద పాజిటివ్ ఇంప్రెషన్తో ఉంటున్నారా, లేదంటే ఇంకా మీ మీద ఇంకా నెగిటివ్ ఇంప్రెషన్ తోటి దూరం అవ్వాలనుకుంటున్నారా, చేంజ్ అయితే వచ్చే అవకాశం ఉందా లేదా దానికి ఐదండి. ఆరోది వచ్చేసి మ్యారేజ్, అంటే ఇప్పుడు మీ పర్సన్ తోటి మీకు మ్యారేజ్ కావాలి, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలన్న దీనికి సంబంధించి, అలానే మీకు మీ పర్సన్ మ్యారేజ్ అయిపోయి ఉంటే అది డివైన్ బంధంగా ఈ బంధం విడిపోదు అన్నట్టుగా ఆరు ఎనర్జీ అయితే వస్తుందండి. అండ్ 7 డివోర్స్ అండ్ బ్రేకప్ సిచ్యువేషన్, అంటే ఈ పర్సన్ తోటి డివోర్స్ అనేది జరుగుతుందా, బ్రేకప్ అయిపోయిందా, ఇంకా మీ సంబంధం లేదా అన్నట్టుగా కూడా వస్తుంది. అండ్ దీనికి క్లారిఫికేషన్ కూడా తీయచ్చండి. ఇప్పుడు ఈ టారో ఎనర్జీస్ కనెక్ట్ చేసినప్పుడు దానికి క్లారిఫికేషన్గా కూడా తీయొచ్చు. డివోర్స్ క్యాన్సిల్ అవుతుందా, లేదంటే బ్రేకప్ అయింది మళ్ళీ బ్రేకప్ అనేది వేరే వాళ్ళతోటి బ్రేకప్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉంటుందా, ఇది 7 సంబంధించి అనమాట. అండ్ ఎనిమిదోది వచ్చి రీయూనియన్ అనమాట. తొమ్మిదోది వచ్చి మూవ్ ఆన్ అయిపోతున్నారా, ఈ రిలేషన్ బ్రేక్ అయిపోతుందా అన్నదానికి. అండ్ లేదంటే రిటర్న్ వస్తున్నారా, ఇది మర్చిపోయానులేండి, ఇది return, move on and return తిరిగి రావటం. మీ మూవ్ ఆన్ అయిపోవాలా, లేదంటే వారు మూవ్ ఆన్ అయిపోయారా, లేదంటే వాళ్ళు వచ్చి రిటర్న్ వచ్చే అవకాశం ఉంది మీ లైఫ్లోకి, ఇది సమాధానం అనమాట. సో ఇక్కడ ఈ గ్రేడ్స్ ఉన్నాయి కదా, ఈ గడిలోని నెంబర్స్కి ఇవి అర్థాలన్నమాట. సో ఇప్పుడు ఇదొకటి హౌసెస్, ఇవి 12 ఉంటాయండి. 12 హౌసెస్ ఒక్కొక్క సిచ్యువేషన్ అయితే ఉంటుంది. అలానే మీది మేషం నుండి మీన వరకు 12 రాసులు అయితే ఉంటాయండి. ఇది కూడా రాసులు సంబంధించి డైస్, ఇది గ్రహాలకు సంబంధించి ఏ కాంబినేషన్స్లో ఉన్నాయో చెక్ చేయొచ్చు. ఇది డైస్ రీడింగ్ అండి. డైస్ గురించి మీకు ఆల్రెడీ అవగాహన ఉండి ఉంటుంది. ఏదో ఒక రోజు దీని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. డైస్ రీడింగ్స్ అంటే ఇష్టం వచ్చినట్టు వేసేసి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కాదండి, అందుకే మీకు ప్రాక్టికల్గా చూపించి రీడింగ్ అయితే ఇస్తున్నాను. ఎప్పుడు కూడా మీకు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. చెప్పేది జరగాలి అంటే జరిగేది కూడా కొంచెం లేట్ అయినా సరే మీకు ఈ రీడింగ్ యాక్యురేట్గా అనిపిస్తే, రిజల్ట్ అయితే అది జరిగే తీరుతుందండి. అటు అయినా ఇటైనా సరే మీకు ఇక్కడ సెల్ఫ్గా కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు చింతపిక్కలు కానీ అండ్ అలానే గవ్వలు కానీ అలానే ఈ వక్కలు ఉంటాయి కదా, అలా కూడా మీరు తీసుకోవచ్చు. నెంబర్స్ తీసుకుని వేసుకున్న మీకు సమాధానాలు కూడా వస్తాయి. సెల్ఫ్గా కూడా చేసుకోవడానికి కూడా ఉంటుందండి, డైస్ లేకపోతే మీకు. ఓకే, ఈ పరంగా కూడా తీసుకోవచ్చు. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను కదా, ప్రాక్టికల్గా చేసి చూపించడం. ఇది ఒకసారి వేస్తానండి. ఇందులో రాసులు రావచ్చు, ఏ సిచ్యువేషన్స్ రావచ్చు, అంటే హౌసెస్ సంబంధించి రావచ్చు, అండ్ గ్రహాల కాంబినేషన్స్ కూడా రావచ్చు. యూనివర్స్ ముందుగా ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేది స్ప్రెడ్ చేసేస్తానండి. ఈ ఎనర్జీస్ కార్డ్స్ 9 కార్డ్స్ అనేది స్ప్రెడ్ చేసేస్తాను. స్ప్రెడ్ చేశాక డైస్ వేసి చెక్ చేస్తాను. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది క్లారిఫికేషన్ కూడా చూద్దాం. క్లారిఫికేషన్ ఆస్ట్రో ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేద్దాం. అండ్ అలానే సోల్ ఎనర్జీస్ కూడా ఈ విధంగా కనెక్ట్ అయింది. అండ్ లో మెసేజెస్ కూడా ఏమి ఇచ్చారో కూడా చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వారి ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీరు ఇచ్చే సమాధానాలు. 1, 2, 3, 4, పర్లేదండి, 5, 6, 7, 8, ఫైనల్గా 9. ఇక్కడ ఉంచుతున్నాను స్పేస్ సరిపోగా. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్తో మనకు సంబంధం లేదు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 దీని ప్రకారంగా. ఓకే, డైస్ వేద్దామండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి సిచ్యువేషన్స్కి మీరు ఇచ్చే సమాధానాలు. ఓకే, నేను ఇక్కడ 6 వచ్చిందండి. ఇప్పుడు ఇవి చెక్ చేయాలి. ఫస్ట్ ఇది చూద్దాం. ఇది 6, నెక్స్ట్ 2, నెక్స్ట్ 10 అంటే ఒకటే వస్తుందండి. నెక్స్ట్ 9, నెక్స్ట్ 5, ఒకటి వచ్చింది, రెండుసార్లు ఒకటి వచ్చింది, అంటే 10 అయినా ఒకటైనా ఒకటే. ఓకే, 1 6 2 1 9 5, 1 2 3 4 5, 6 రావాలి. కానీ 6లో 2 కూడా 1 1 వచ్చింది. కమ్యూనికేషన్ అయితే వచ్చినట్టుందండి ఎనర్జీ. సరేనా?
అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ 9లో 6 అయితే సమాధానాలు అయితే ఇలా వచ్చాయి. అండ్ గ్రహాల పరంగా చూసుకుంటే ఇక్కడ రాస్తాను. నోయిడా, గురు 1 2 3 4 5 6 వచ్చినాయి. అండ్ రాసుల పరంగా చూసుకుంటే వృశ్చిక, మేషం, కర్కాటక, సారీ ఫస్ట్ కన్య అండి, ఫస్ట్ కన్య, ఇది వృశ్చిక, సారీ ఈ రెండు ఒకలాగా అనిపిస్తుంది, ధనస్సు అండ్ సింహం. 1 2 3 4 5 6. ఓకే, ఈ రకంగా వచ్చినాయి మనకి. 6 వచ్చింది, 2 1 9 5, అంటే 1 2 6 9 5 ఇట్లా వచ్చినాయి కదా. వీటి గురించి కూడా చెప్తాం. మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ రాశుల్లో ఉండి ఉంటే కన్యా, మేషం, కర్కాటక, వృశ్చిక, ధనస్సు, సింహం ఈ రాసులు వచ్చాయండి. మిగతా రాసులు రాలేదు మీది కాదు కదా అంటే అలానేం లేదు, రెండు రకాలుగా చూద్దాం. సో ఇక్కడ చెప్పాను కదా, ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. కమ్యూనికేషన్ మీ మీద మీకు కాంటాక్ట్లో లేని మీ పర్సన్ కాంటాక్ట్లోకి అయితే వస్తారు. అండ్ ఎమోషనల్గా ఉన్నారంటే ఎస్ ఎమోషనల్గా ఉన్నారు. చేంజ్ అవుతున్నారంటే చేంజ్ అవుతున్నారు. మ్యారేజ్ బంద్ ఉందంటే ఎస్ ఉంది. ఇక్కడ మూవ్ ఆన్ అవుతున్నారంటే నో, రిటర్న్ అండి. ఇది బ్రేక్, ఇది రాస్ మర్చిపోయాను, ఇది రిటర్న్, తిరిగి వస్తారు. ఓకే, యాక్యురేట్గా వచ్చినాయి కదా. ఇప్పుడు కార్డ్స్ పై ఈ 9 కార్డ్స్లోని ఏమేమి వచ్చినాయి చూద్దాం. ఫస్ట్ ఒకటి వచ్చింది జడ్జిమెంట్ వచ్చింది. అంటే ఈ పర్సను ఈ మాట్లాడకుండా, కమ్యూనికేషన్ సరిగ్గా లేకుండా, డిస్టర్బెన్స్ లైఫ్, మీ మాటలు వారికి డైరెక్ట్గా వెళ్ళట్లేదు. మధ్యవర్తుల వల్ల మీ మాటలు నిజాలు విన్నా సరే మధ్యవర్తులు మీ పర్సన్ని ఇంకా దూరం పెట్టేలాగా చేశారండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్లోని మాటలు మారుతున్నాయి, మైండ్ మారుతుంది, అసలైన వాళ్ళు ఇన్వాల్వ్ అయితే అయ్యారు, అసలైన క్లియర్ కమ్యూనికేషన్ అయితే వస్తుందండి. మీకు మీ పర్సన్కి కొన్ని విషయాలు ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతున్నాయి. మీ వర్షన్లో మీరు మాట్లాడుతున్నారు. ఇక్కడ మీకు సమాధానం కావాలని కాదు, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి. మీ మాట వింటేనే కదా అక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళకి ఒక క్లారిటీగా అనిపిస్తాయి. మీ మాట పూర్తిగా వినేది లేదు, మధ్య మాటలు ఎలా వెళ్తున్నాయి వెళ్తున్నాయి. అలానే మీ పర్సన్ కూడా మధ్య మాటలు విని దాన్ని నెగిటివ్గా తీసుకుంటున్నారు. మీరు మంచే చెప్తున్నారు, అక్కడికి వెళ్ళేటప్పటికి అది రివర్స్ అయిపోతున్నాయి, ఒకటికి 10 మాటలు వెళ్తున్నాయి. ఇలా ఈ డిస్కషన్ మధ్యలో మీకు ఇక్కడ క్లియర్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మీ పర్సన్కి మీకు కమ్యూనికేషన్ వచ్చి క్లారిటీగా ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని కావాలనుకుంటారా వద్దనుకుంటారా అన్నదానికి నిర్ణయం తీసుకోబోతున్నారు. వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయితే అయ్యారండి. మొత్తం 6 మెంబర్స్ అయితే ఇన్వాల్వ్ అయ్యారు మీ తరపున, మీ పర్సన్ తరపున మాట్లాడేవాళ్ళు. అంటే ఒకేసారి రాకపోయినా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళకి చెప్పి మాట్లాడించడం, అండ్ మీ పర్సన్ కూడా కొంచెం ఆ మాటలు వినిపించుకుని మీ విషయంలోని పాజిటివా నెగిటివా దానికి ఒక క్లారిటీ వచ్చాక మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారని ఎనర్జీ అయితే వచ్చింది. And second one energies card emotion. మీ మీద ఉండే ఎమోషన్, అది కోపమా, ప్రేమ, బాధ, ద్వేషమా, అసలు ఏంటి? 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ, ప్రేమ అయితే ఉంది. ఎస్, ఎమోషన్ అంటే mind to mind, heart to heart connection అయితే కనిపిస్తుంది. మీ బాధ వాళ్ళకి కనెక్ట్ అవుతున్నారు, అండ్ వాళ్ళ సంతోషం మీకు హ్యాపీ స్మైల్ కనిపించడం. అంటే ఇప్పుడు వాళ్ళు ఏడుస్తున్నారు కదా అంటే మీరు సంతోషపడే రకం కాదండి, వాళ్ళకంటే ఎక్కువ మీరే బాధపడతారు. అలానే మీరు బాధలో ఉన్నప్పుడు కూడా సడన్గా రీజన్ లేకుండా హ్యాపీ ఫీల్ అన్నది, హ్యాపీ స్మైల్ అన్నది వస్తుంది. సడన్గా నవ్వెందుకు వస్తుంది మీకు తెలియదు, కారణం కూడా ఉండదు. అలానే కారణం లేకుండా ఎందుకు ఏడుపు వస్తుందో తెలియదు. అవన్నీ మీ పర్సన్ ఎనర్జీసే. ఎమోషనల్గా ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ, ఇది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అండి. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయ్యి సో ఎమోషన్స్, ఫీలింగ్స్ దూరంగా ఉన్నా సరే మానసికంగా కలిసి ఉన్నట్టుగా వచ్చాయి. And fifth one energies card. ఇప్పుడు ఇక్కడికి ఎంత వచ్చినాయి? 4 కదా, ఇది 5. ఈ 5 ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుంది అంటే ఎస్, చేంజ్ అయితే కనిపిస్తుందండి మీ విషయంలోని. యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ప్రాసెస్లో ఉంది.
మీ గురించి ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వారిలోని చాలా మార్చుకుంటున్నారండి. ఇప్పుడు మీరు బాధపడి ఉంటే వీరిలోని కొన్ని లక్షణాలు మీరు బాధపడి ఉంటాయి, అవి మార్చుకుంటున్నారు. అండ్ మీరు ఇష్టపడనివి ఉంటాయి, అవి కూడా వదులుకుంటున్నారు. అండ్ మీ ఇష్ట ఇష్టాలకి గౌరవించి అసలు మీకు ఏది ఇష్టమో, మీకు ఏది నచ్చదో, మీరు ఏ విషయంలో బాధపడుతున్నారో వాటి అన్నిటికీ కాంప్రమైజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు మీ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి 6 మ్యారేజ్ అనేది వచ్చింది. అంటే దీని పక్క కార్డేనండి. ఇదిగోండి the world energies card. Yes, me person మీకు ఎప్పటికీ దూరం అవ్వరండి. దూరంగా ఉన్నా సరే ఎప్పటికైనా మీ లైఫ్లో కలిసి ఉండే జీవితం. మీరు మీ పర్సనే ప్రపంచాన్ని బ్రతుకుతున్నారు. అసలు ఈ ప్రపంచంలోకి వచ్చాక వాళ్ళెవరు, మీరెవరు, మీ పర్సన్ మీ లైఫ్లోకి రాకముందు వాళ్ళెవరు, మీరెవరు, కానీ వారు మీకు పరిచయం అయ్యాక, మీ లైఫ్లోకి వచ్చాక, ఒక లవ్ బంధంగా ముడిపడ్డాక, ఒక పెళ్లి బంధంగా ముడిపడ్డాక, మరి ఇన్ని ప్రపంచంలో చాలామంది ఉన్నారు, మరి మీ పర్సన్ మీకు ఎందుకు కనెక్ట్ అయ్యారు? సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ రాతలో మీరున్నారు, మీ జీవితంలో వారు ఉంటారు. సో వాళ్ళు ఎప్పటికీ దూరం అవ్వరు, కలిసే ఉంటారండి. మీరు లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే ఎప్పటికీ కలిసే ఉంటారు. దీనికి ఎండింగ్ అనేది ఉండదు. కోపం ఉంటుంది, దూరం అవుతారు, మళ్ళీ కలిసిపోతారు, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. సో అదనమాట. నెక్స్ట్ 9 అన్నది వచ్చింది. ఈ 9 ఏం చెప్తుంది అంటే 9 okay, ace of swords energy. మీరైతే మూవ్ ఆన్ అవ్వక్కర్లేదు, మీ పర్సన్ కూడా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. ఇక్కడ రిటర్న్ రాబోతున్నారు, మీ లైఫ్లోకి రిటర్న్ రాబోతున్నారు. Ace of swords energy, communication, clear communication. చూసారు కదా, మొత్తం ఎనర్జీస్ అనేది యాక్యురేట్గా వచ్చాయి కదా. ఇదండి విషయం. మరి ఇక్కడ మిగతా ఎనర్జీస్ కార్డ్స్ కూడా చూద్దామా. క్లియర్ కమ్యూనికేషన్ వస్తుంది అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ కార్డ్స్ కూడా రివీల్ చేసేసి ఈ గ్రహాల గురించి కూడా చెప్తా. ఓకే, ఏమేమి ఉన్నాయి, ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏం క్లియర్ చేసుకోవాలో దానికి చెప్పడానికి అనమాట. ఎస్, మీ మీద లవ్ ఉందా అంటే ఎస్ ఉందండి. వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళే అసలు మీ లైఫ్లోకి వచ్చింది వాళ్ళే, వద్దనుకుంది వాళ్ళే, మళ్ళీ వస్తారంటే వస్తారు. మీకు ఈ పర్సన్ మీ మీద చిన్నవాళ్ళైనా కావచ్చండి, ఇమ్మెచ్యూర్ మైండ్ కూడా కావచ్చు, తింగరతనం కూడా ఉంది. వాళ్ళకి అందరూ నచ్చుతారు, అందులో మీరు నచ్చారు. కానీ చివరికి తెలుసుకుంది ఏంటంటే అసలైన రైట్ పర్సన్ మీరే అన్నట్టుగా ఒక లవ్ మీ దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర చూపించలేరండి. మాట్లాడతారు తప్ప మీ దగ్గర ఉన్న ఎమోషన్ అండ్ ఎఫెక్షన్ ఎవరిలోనూ చూడలేదు. అందుకే మీ మీద ప్రేమ అయితే ఉంది. నెక్స్ట్ 4 వచ్చేసి ఓకే ఇది థర్డ్ పార్టీ సంబంధించిందండి. థర్డ్ పార్టీకి అయితే ఏమీ లేదు. సో థర్డ్ పార్టీ ఏంటంటే ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ అనమాట. అందరూ నచ్చుతున్నారని కదా, సో ఇది మీ మీద ప్రేమ అనేది మీ లైఫ్లోకి వచ్చారు, వాళ్ళే కాదనకుండా వెళ్ళిపోయారు. అక్కడ ఇమ్మెచ్యూర్ మైండ్ సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. And fourth one energies card ఏంటంటే, ఎస్ మీరంటే లవ్ ఉందంటే అందరికీ ఎంత మీరంటే చాలా ఇష్టం. 10 మందిలో ఉన్న మిమ్మల్ని ఒక స్పెషల్ పర్సన్లా చూస్తారు, ఒక స్టార్ ఎనర్జీ అనమాట. కోపం రావచ్చు, కానీ మీతో ఎవరితో మాట్లాడినా కోపం వస్తుంది, మీరు ఎక్కడ దూరమైనా కోపం వస్తుంది. మీరు వారి లైఫ్లోనే ఉండాలి, వారి కోసం ఎదురు చూడాలి. అంత ప్రేమ, చాలా పొసెసివ్నెస్ ఎక్కువ. మీరు స్టార్ ఎనర్జీస్లో ఉన్నారండి. మీ పర్సన్కి ఎవరు అంత ఈజీగా నచ్చరు. మీరు నచ్చారంటే వాళ్ళ సెలెక్షన్ అలాంటిది. So and seventh one energies card ఏముందో చూద్దాం. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఇక్కడ డివోర్స్ బ్రేకప్ సిచ్యువేషన్ కనిపిస్తుంది కదా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. మీ పర్సన్ ఆలోచిస్తున్నట్టుగా ఎనర్జీస్ అయితే వచ్చాయి. అండ్ 8 ఏంటంటే క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. ఇక్కడ రీయూనియన్, కొంతమందికి రీయూనియన్ జరగాలి అంటే ఒక లేడీ అయితే ఉంది. ఓకే, వచ్చిన కార్డ్స్ అయితే ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. సో ఇక్కడ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ఒక లేడీ రీయూనియన్ కావాలంటే ఒక లేడీ అడ్డుపడుతుంది. సో అక్కడ వాళ్ళు కంట్రోల్ చేసేదాన్ని అదుపులో పెడితే కానీ మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకోలేరు అన్నట్టుగా వచ్చింది. కానీ ఇవి రాలేదు కదా, ఇవే వచ్చినాయి. 1 2 ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది, అంతే. సో ఇక్కడ గ్రహాలకు సంబంధించి కూడా చూద్దాం, తర్వాత చూద్దామండి ఇవి ఏంటో, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది దానికి సంబంధించి ఈ యాస్ట్రాలజీస్లో కూడా చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇందులో కూడా 9 కార్డ్స్ స్ప్రెడ్ చేస్తానండి. ఆ 9 కార్డులు ఇక్కడ వచ్చిన నెంబర్స్ బట్టి చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీరు ఇచ్చే సమాధానాలు. 1 2 3 4 5 6 7 8 9. బాటమ్ ఆఫ్ డెక్ తోటి మనకి సంబంధం లేదు. సో ఇక్కడ ఏంటి, ఫస్ట్ ఏం వచ్చింది, 1 వచ్చింది. ఒకటికి ఏంటి, ఎస్ ఎనర్జీస్ అయితే మారుతుందంటండి. కాంజుగేషన్ కొన్ని కొన్ని గ్రహాల మార్పు వల్ల మీ పర్సన్లో చేంజ్ అయితే వస్తుందంట. కాంబినేషన్స్ అయితే వచ్చాయి కదా అది. And second one energies card ఏంటంటే ఛాలెంజెస్. ఇప్పుడు ఎమోషనల్గా మీ పర్సన్ మీ మధ్య చాలా ఛాలెంజెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకో అంటున్నారు, మాటలతో చెప్తున్నారు, కానీ యాక్షన్ మోడ్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, మీరు తప్ప వాళ్ళ లైఫ్లో ఎవరిని యాక్సెప్ట్ చేయలేరు. అలానే ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్స్ నడుస్తున్నాయి అనుకోండి, కోపంతోటో అనుమానంతోటో విభేదాలతోటో సమస్యలతోటో గొడవలతోటో అసలు మీ మీద ద్వేషంతో ఉన్నారు. కానీ ఇక్కడ మిమ్మల్ని వదులుకుంటే వాళ్ళ లైఫ్లో చాలా ఛాలెంజెస్ అయితే ఎదుర్కొంటారు అన్నట్టుగా కూడా చెప్పడం అయితే జరిగింది. So fifth one energies card ఏంటి, 4, ఇది 5, ఫిఫ్త్.
ఎస్, ఇదంతా లైఫ్ లెసన్స్ అండి. చేంజ్ అనేది వచ్చింది కదా, ఇదంతా లైఫ్ లెసన్స్. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే కొంతమందికి అర్ధాష్టమ శని, ఏనాడు శని నడుస్తుంది కదా, లైఫ్ లెసన్స్ నేర్చుకునే టైం అన్నమాట. మీ జరిగే వాళ్ళకే కాదు అందరికీనండి. ఒక పర్సన్ ఏంటి, మన మైండ్ సెట్ ఏంటి, ప్రవర్తన ఏంటి, జీవితం ఏంటి, మాటలు ఏంటి, బుద్ధి ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటేనే మనుషులంటే ఇలా ఉంటుంది, జీవితం అంటే ఇలా ఉంటుందని తెలుసుకోవటానికి ఇదంతా. నెక్స్ట్ 6 వచ్చింది చూసారా, ఇది బుధుడు. మీకు ఇక్కడ మ్యారేజ్ సంబంధించి ఒక మనీ గురించి అయితే ఇక్కడ మీరు సక్సెస్ అయితే వీరితో మ్యారేజ్ అయితే కనిపిస్తుందండి. ఓకే, ఇక్కడ మీరు సక్సెస్లకైతే వెళ్ళిపోతున్నారు. అంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి, మీతో ఉండటానికి ఇక్కడ రీజన్ ఏంటంటే మీరు డబ్బు సంపాదన ఉంటుంది, 0 స్టేట్ నుండి 100% సక్సెస్లోకి వెళ్ళబోతున్నారు. అండ్ 7 రాలేదు, 9 వచ్చింది కదా, 9 చూద్దాం. 9 ఇప్పుడు ఇన్నర్ హీలింగ్ మార్పు అయితే వస్తుంది. మీరు ఎవరి వల్ల అయితే బాధపడ్డారో వారిలో మార్పు వస్తుంది. అండ్ వాళ్ళే మారి మీ లైఫ్లోకి అయితే వస్తున్నారు. మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ రాబోతున్నారండి. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పేపర్ ఏది, సరే వీటి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇది వచ్చేసి ప్లూటో కింద వస్తుందండి, మీన్ రాశి కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రవి, 1 2 1 వచ్చింది కదా. సో రవి ఎమోషన్ కూడా, అంటే ఇప్పుడు మీ పర్సన్కి కొంచెం అహంకారం ఎక్కువ అండి. ఆ అహంకారం తగ్గి మనుషుల విలువ, బంధం విలువ తెలుసుకున్నారని. సో ఇంకోటి వచ్చేసి ఇది కేతు అనమాట. విడిపోయిన వాళ్ళు 9 వచ్చింది కదా, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకుపోతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఉత్తర నోయిడా అండి, రాహు సంబంధించి. రాహు ఏంటంటే ఇప్పుడు మీరు జీవితంలో ఒక లైఫ్ పర్పస్ మీద ఈ భూమి మీదకి వచ్చారు, ఒక బంధాన్ని ఏర్పరచుకున్నారు. ఆ బంధం దూరం అవ్వటానికి ఇక్కడ మీ లైఫ్ పర్పస్ అనేది కంప్లీట్ చేయాలి. సో ఇదంతా జరుగుతుంది అన్నట్టుగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి రాహు అండి. ఇది ఉత్తర నోయిడా రాహు వస్తుంది. ఇది అసలైన రాహు అనమాట. సో సక్సెస్కి డబ్బు సంపాదన ఉంది కదా చెప్పాను కదా, అది. ఇది గురుబలం కూడా ఉంది మీకు. గురువు బలంలో జాబ్స్ రావటం కానీ అండ్ లవ్లో సక్సెస్ అవ్వటం, లైఫ్లో సక్సెస్ అవ్వడానికి కారణమవుతుంది. నెంబర్స్ ప్రకారంగా చూద్దామా.
ఇది అవసరం లేదండి, మొత్తం ఇది చూద్దాం. రవికి సంబంధించి 6 7 2 1 5 9 8 3 4. అండ్ ఇది వచ్చేసి ఇది కేతండి. దీంట్లో నెంబర్స్ చెప్తున్నాను. 14 15 10 9 13 17 12 11 16 వస్తాయి. అండ్ ఇది కూడా అవసరం లేదండి, ఒత్తిడి అవసరం లేదు. దీనికి సంబంధించి చూద్దాం. రాహు సంబంధించి రాహు ఏంటంటే 13 14 9 12 16 14 15 10. ఓకే. అండ్ గురువు సంబంధించి 10 11 6 5 9 17 12 7 9 ఈ నెంబర్స్ కింద వస్తాయండి. చెక్ చేసుకోండి. ఇదండి ఇక్కడ వచ్చిన వరకు ఎనర్జీస్ అయితే మీకు రీడింగ్ అయితే ఇచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ తోటి ఏంటి మరి లవ్ రీడింగ్ కదా, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి ఇవి రివీల్ చేయలేక అవసరం లేదండి, మనకు కావాల్సింది ఇదే. వీడియోలు ఎంత అయిపోతుంది అవి కూడా ఓపెన్ చేస్తే. సో ఇది 1 2 3 4 5 6 7 8, ఇది 9. కొంచెం పేషెన్స్గా అయితే ఉండాలంట. సో మొదటిది ఏంటి, ఇది చూడండి. మీ పర్సనల్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు వారికి సంబంధం లేని వాళ్ళండి, మీరు ఊహించుకోవద్దు, మీరే వారి లైఫ్లో ఉంటారు. క్లియర్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. And second one energies card. ఈ పర్సన్ మీకు సోల్మేట్ అయితే అవుతారండి. ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంటే ఇప్పటికీ మీ విషయంలో కనెక్ట్ అయి ఉన్నారు, ఎప్పటికీ దూరం అవ్వరు. అండ్ 5 వచ్చింది కదా, 3 4, ఇది 5. 5 ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుంది? ఇదిగోండి, ఏజ్ డిఫరెన్స్ కూడా ఉంది మీకు, క్యాస్ట్, మతాలు ఇవన్నీ డిఫరెన్స్ అయితే ఉంది. కానీ మీరు వారి కోసం చేంజ్ అవ్వాలనుకున్నారు, మీ పర్సన్ కూడా మార్చుకోవాలని అయితే అనుకున్నారు. సో మీరేం ఎవరికి చేంజ్ అవసరం లేదండి, మీ పర్సన్ని మారడానికి మీరే కారణమయ్యారు. అంటే ఇక్కడ మీకు రాసి పెట్టిన బంధం. అండ్ 6 ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుంది? అన్కండిషనల్ లవ్ అంట. చెప్పాను కదా, ఇక్కడ మీ పర్సన్ తోటి మ్యారేజ్ జరగాలంటే మీరు ఇక్కడ సక్సెస్ కావాలి, లైఫ్ పర్పస్ అనేది కంప్లీట్ చేయాలి, జీవితంలో మీరు ఎందుకు ఈ జన్మ తీసుకుందని తెలుసుకోవటానికి. అండ్ ఓహో, ఇది 9వ కార్డు కదండి, సారీ.
6, 7, ఇది 6. సో ఇదండి మ్యారేజ్ అయితే ఉంది. మీరు మీ పర్సన్ అర్ధభాగం అనమాట. ఎప్పటికీ కలిసే ఉంటారు, విడిపోరు. ఇదేంటంటే అన్కండిషనల్ 9 ఏంటంటే మూవ్ ఆన్ అయిపోయారు అనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ అయితే ఎప్పటికీ అవ్వరు. లైఫ్ పర్పస్ అనేది మీ లైఫ్లో ఉంది కాబట్టి మీ భూమి మీద వచ్చినప్పుడు ఆల్రెడీ ఈ లైఫ్ పర్పస్తో వచ్చారు. మీ పర్సన్ మీకు దూరం అయితే మీరు సక్సెస్ అవుతారు. ఎప్పుడూ మీ పర్సన్ దూరం అయ్యే ఛాన్సెస్ ఏం లేదండి. Balance your feminine and masculine ఎనర్జీస్లో అయితే ఉన్నారంట మ్యారేజ్ విషయంలో ఇది. అండ్ ఫైనల్గా ఛానల్ మెసేజెస్ అయితే చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ ఛానల్ మెసేజెస్ ఎక్కువ 3 తీస్తానండి, వీడియోలు అంత ఎక్కువైపోతుంది. ఇదిగోండి, మీరంటే ప్రేమ ఎక్కువ, జీవితాంతం మీతో కలిసి ఉండాలని అయితే అనుకుంటున్నారు. వీరికి నిజ నిజాలు తెలియక మిమ్మల్ని బాధ పెట్టారు, దూరంగా ఉన్నారు. నిజం ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే వాళ్ళు మారి వస్తారన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇదిగోండి, మీ నుండి ఎప్పటికీ మూవ్ ఆన్ అయితే అవ్వలేరు, అవ్వాలనుకున్నా అవ్వలేరు, వాళ్ళంతటి వాళ్ళే వస్తారు. 9 వచ్చింది కదా, మూవ్ ఆన్ అయిపోయారు అని మీరు అనుకుంటున్నారు, అవ్వలేరండి, తిరిగి వస్తారు. ఇప్పుడు మిమ్మల్ని కష్టపెట్టడం ఇష్టం లేదు. సో ఇదండి ఈరోజు ఎనర్జీ. మరి ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకున్నాను. మరొక మంచి డిఫరెంట్ టాపిక్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. మీకు పర్సనల్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి. అలానే డైలీ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయి, అక్కడ కూడా పెయిడ్ రీడింగ్ అండి. ప్రతి ఎనర్జీస్ కార్డ్ మనం యాక్యురేట్గా రీడ్ చేస్తాము. మీకు ఈ రీడింగ్ రీజనేట్ అయితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.